అధ్యక్ష గౌరవ మంత్రి గారు తమ సమాధానంలో సుమారుగా నాలుగు వందల తొమ్మిది కోట్ల వరకు జరిగిందని చెప్పారు ఇది పర్యాటక శాఖ అధీనంలో ఉన్న పాత భవనాలను కూల్చేసి ఒక ల్యాబిష్గా సుమారుగా నాలుగు వందల కోట్ల పైన ఖర్చుతో కొత్తగా ఈ భవనాలు కట్టడం అనేది ఎంత కాంట్రవర్సీ ఉందో ప్రజలు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు పర్టికులర్గా విశాఖపట్నంలో దీనిలో ఏడు భవనాలు కట్టారు అధ్యక్ష ఏడు భవనాల్లో ఏ ఒక్క బ్లాక్ కూడా అసలు ప్రయోజనం ఏంటో కూడా తెలియని పరిస్థితి దానిలో ఒకటి ప్రెసిడెన్షియల్ సూట్ ఇంకో రెండు విల్లా సూట్స్ మిగిలిన నాలుగు బిల్డింగ్లు కూడా భవనాలు కూడా కొంత దూరంగా సముద్రానికి అభిముఖంగా కట్టారు దీనిలో ఈ భవనాలు అన్ని కూడా చూసినట్టయితే వ్యక్తిగత వినియోగానికి కట్టుకున్న భనాలు కనిపిస్తుంది అడిగిన ప్రశ్న మీరు అడిగిన ప్రశ్న మీరు అడిగిన ప్రశ్న ఏంటి మీరు ఏమడిగారు మీరు ఏమడిగారు మీరు ఏమడిగారు అందరూ దాని కూడా వస్తాను మీరు అడిగిన ప్రశ్నకు అనుబంధం ప్రశ్న అడగండి భవనాలు మీరు డిబేట్ కదా మీరు సబ్జెక్ట్ డివైడ్ అవ్వకండి చెప్పాలా ప్లీజ్ సబ్జెక్ట్ డివైడ్ అవకండి మీరు మీరు అడిగిన దాని మీద మంత్రి గారు చెప్పారు మీరు అనుమతులు ఉన్నాయన్నారు దానికి సంబంధించి లేవంతా చెప్పండి అంతే తప్ప అనుమతులు ఇచ్చిన చోట కూడా ఏ ఒక్క భవనం కూడా అనుమతుల ప్రకారం నిర్మాణం జరగలేదు అది అడగండి అది అడగండి ఏ ఒక్క భవనం కూడా అనుమతుల ప్రకారం నిర్మాణం జరగలేదు నేను గౌరవ మంత్రి గారిని అడుగుతున్నాను అసలు ఈ భవనాలు దేని కట్టారు దేనికి వినియోగిస్తారని చెప్పి నేను గౌరవ మంత్రి గారిని అడుగుతున్నాను అడగండి అడగండి తర్వాత భవన్ నిర్మాణాలు కూడా ఏ ఒక్కటి కూడా అనుమతుల ప్రకారం జరగలేదు ఇంకొక ఆనందకరంగా ఉన్న విషయం ఏంటంటే ఇందులో చెప్పామండి చెప్పనామండి పూర్తిగా ఇందులో ప్యాలెస్ లో ఇటాలియన్ మార్బుల్ గోడలు ఇంటర్నేషనల్ బ్రాండ్స్ లో బాత్రూమ్ ఫిట్టింగ్స్ మసాజ్ స్టోర్ రూమ్ ఇందులో ప్యాలెస్లు సోకులు కోసం నూట ఇరవై కోట్లు గచ్చి పెట్టారు అధ్యక్ష వస్తే ఇక్కడ చెప్పారు నేవా దేనికు ఉందో ఇటాలియన్ మార్బుల్ గోడలు దేని దేనికట్టారు సభ్యులు మాట్లాడేటప్పుడు అనవసరంగా డిస్టర్బ్ ఇలా కరెక్ట్ కాదు అదక్ష ఇంత లావిసి లెటిన్ బిల్డింగ్స్ ఇంత లావిసియా లెటిన్ బిల్డింగ్స్ ని ప్రభుత్వం ఏం చేయబోతుంది ఏ విధంగా ఉపయోగించబోతుంది అసలే ప్లీజ్ నిరాజ ప్రజ వాసుడికి ఏమైనా ఉపయోగం ఉందా రాష్ట్ర ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉందా ప్రౌర మంత్రి అని చెప్పాల్సిందే నేను మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను ఓకే మంత్రి గారు మంత్రి గారు ప్రధానమైనటువంటి సమస్య దానికి కారణం వారు అడిగిన ప్రకారంగా ఏదైతే దేనికోసం అయితే కేటాయించబడిందో దానికి భిన్నంగా అక్కడ ఉన్నటువంటి కొండలు మరియు నీటి వనరుల విషయంలో స్థానిక ప్రజల అనుమతి లేకుండానే భూ వినియోగ మార్పిడి జరిగింది అనేది ప్రధానమైన సమస్య అదే విధంగా ఋషికొండకి ఋషికొండకి అపారమైన నష్టం కలిగించారని విశాఖపట్నం ఋషికొండ బీచ్ అనేది ఋషికొండ బీచ్ అనేది అది పూర్తిగా మనకి బ్లూ ఫ్లాగ్ బీచ్ అధ్యక్ష మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బీచ్ లోనూ బ్లూ ఫ్లాగ్ బీచ్ ఏదైనా ఉందంటే అది ఋషికొండ బీచ్ అధ్యక్ష ఆ బీచ్ లో ఏ ఉద్దేశంతో అయితే దీన్ని ప్రారంభించారో ఏం చెప్పారంటే ముందు అక్కడ యాభై ఎనిమిది గదులతోటి ఒక అద్భుతమైనటువంటి రిసార్ట్ ఉండేది హరిత రిసార్ట్ హరిత రిసార్ట్ మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని రిసార్ట్స్ కంటే కూడా బెటర్ ఇన్కమ్ ఇచ్చినటువంటి రిసార్ట్స్ ఒక సంవత్సరంలో ఏడు కోట్ల నుంచి పదహారు కోట్ల వరకు ఆదాయం ఇచ్చినటువంటి రిసార్ట్స్ అవి అవి డిమాలిష్ చేశారు అన్ని అద్భుతంగా ఉండగానే అవి డిమాలిష్ చేసేటప్పుడు వారు చెప్పిన మాట ఏంటంటే ఇంతకంటే అద్భుతమైన రిసార్ట్స్ కడతాం ఇంతకంటే ఎక్కువ మందికి ఉపయోగంలోకి తీసుకొస్తాం అని చెప్పి అక్కడ వారు కట్టింది ఈ ప్యాలెస్ చదువుకోండి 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 ఇవాళ అక్కడ గజెట్ లో ఉంది అని చదువుకోండి వాళ్ళు చేసింది వాళ్ళు గదులు కడతామని చెప్పి చేసిన పని ఏంటి తెలుసు అధ్యక్ష విజయనగరం బ్లాక్ అని కట్టారు అందులో మూడు బ్లాకులు అప్పటి ముఖ్యమంత్రి గారికి అప్పుడు వారి కుటుంబ సభ్యులకి ఏర్పడేలాగా కలింగ బ్లాక్ అని కట్టారు అందులో అఫీషియల్స్ కి అదేవిధంగా గజపతి బ్లాక్ అని కట్టారు దాని తర్వాత వేంగి బ్లాక్ అని కట్టారు ఇవన్నీ కూడా ఏడు బ్లాకులు కట్టి ఏడు బ్లాకుల్లో మొత్తం అన్ని కలిపి మనకు రూముల వేడే మేము ప్రత్యక్షంగా చూసాం డిప్యూటీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు చూశారు ముఖ్యమంత్రి గారు చూసారు మేము వెళ్ళి చూసాం వీళ్ళు చెప్పిన మాట వాళ్ళు ఆ రోజున అప్లికేషన్ పెట్టినప్పుడు ఇప్పుడు అప్లికేషన్ పెట్టినప్పుడు వాళ్ళు చెప్పిన మాట దీన్ని బెటర్ రిసార్ట్ గా చేస్తా ఉన్నారు చేస్తామని చెప్పి చివరికి ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష ఆ జీవో ఇచ్చినప్పుడు దీన్ని ముఖ్యమంత్రి గారి యొక్క నివాసం కోసం జీవో నెంబర్ కూడా చెప్పాను కూడా చెప్పాను తీసుకుందాం జీవో నెంబర్ లో చెప్పింది ముఖ్యమంత్రి గారికి నివాసం కోసం క్యాంప్ ఆఫీస్ కోసం కట్టుకుంటామని చెప్పారు అదే విధంగా మంత్రులు ఎవరైనా అక్కడికి వచ్చినప్పుడు ఉండడానికి కట్టామని చెప్పారు వచ్చిన ఒరిజినల్ అప్లికేషన్ లో ఏం చెప్పారు మేము మంచి రిసార్ట్స్ కడతాం ఇంతకంటే అద్భుతంగా చేస్తామని చెప్పి ఈ రకంగా చేశారు ఇందులో మొత్తం అన్ని కలిపి వాళ్ళు ఖర్చు పెట్టింది నాలుగు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దీంట్లో బాత్ ఉంది అధ్యక్ష పన్నెండు లక్షల రూపాయలు అవి మొత్తం మీరు తీసుకుంటే లోపలికి వెళితే ఇంద్ర భవనం అధ్యక్ష ఇంద్రం మీరు నిజంగా జన్యున్ గా చెప్పిన ప్రకారం చేస్తుంటే ఎందుకు మీరు అందరినీ రానవలేదు మీకు ఆ రోజు ఒక సామెది ఉంది అధ్యక్ష ఒక సామె చెప్తాను ఇది ఎంత వైలేషన్ అంటే ఎంత వైలేషన్ అంటే స్పష్టంగా వైలేషన్ అధ్యక్ష మీరు జీవో నెంబర్ ఇస్తారు మీకు వాళ్లు పెట్టిన అప్లికేషన్ మీ కేబుల్ మీద పెడతాను ఆ అప్లికేషన్ కానీ సిఓ నెంబర్ కానీ చూడండి ఎక్కడా కూడా పంతం లేదు మూర్యాలు ఆ రోజు మహార్యాయుడు వ్యవస్థ చిన్న పిల్ల పెట్టుకుంటే ఈ రోజు ఆ రోజు మనకు మా ఏదంటే ఓం మహానగరం తయారుపోతుంటే ఫ్లేరు వహించినటువంటి నియోజకలాగా ఆనంద్రియాలొస్తే చేస్తుండగా నట్టించాయండి సర్వనాశనం అయిపోతుంటే ఇంత డబ్బు పెట్టి భవనం కోసం అతను ఆఫీస్ రూమ్ ఒక టెన్నిస్ కోర్ట్ అంత ఉంటుంది అధ్యక్ష ఆయన ఆఫీస్ రూమ్ ఒక టెన్నిస్ కోర్ట్ అంత ఉంటుంది ఇవన్నీ కట్టు పెట్టి ప్రజల డబ్బులు ప్రజల డబ్బులు ప్రజల డబ్బుల్ని ఇలా మోసం ఇంకా సిగ్గు లేకుండా ఏ రకంగా మాట్లాడతారు ఏ రకంగా వెళ్ళిపోయి వీళ్ళు ఏ రకంగా ప్రశ్నిస్తారు ఇంత అన్యాయం చేసి ఇవాళ జీవో

ఎవరైనా ఒక ప్రభుత్వం ఈ రాష్ట్రానికి మంచి జరుగుతున్నటువంటి ఏదైనా ఒక ప్రాజెక్ట్ గానీ ఒక కార్యక్రమం చేసి దాపరకం పెట్టదా అధ్యక్ష అది ఎప్పటికప్పుడు చెప్తుంటది అది కన్స్ట్రక్షన్ అయిన రోజులు అధ్యక్ష ఎవరిని చూపించలేదు ఆ రోజు సాక్షాత్తు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ గా ఉన్నటువంటి బొత్స సత్యబాబు గారు కూడా చూశారని నేను అనుకోవట్లేదు అధ్యక్ష మొత్తం తాపల్లు కట్టి మొత్తం అదే పక్క పెట్టండి అది మేము ఎందుకు అంటున్నావంటే బిల్డింగ్ అధ్యక్ష బిల్డింగ్ నేను ఆ ఆ రోజు రోజు నేను సభలో ఉన్నాను అధ్యక్ష నేను సభలో ఉన్నాను లాస్ట్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ గా సత్యబాబు గారు ఉన్నారు నేను కూడా శాసనసభ్యుడిగా సభలో ఉన్నాను నాలుగు రోజులు అధ్యక్ష ఉపన్యాసం చేశారు ఏంటని ఏదైనా ఒక ఎస్ఎఫ్టీ కడితే నాలుగు వేల రూపాయలు కడతారు లేకపోతే నాలుగు వేల ఐదు వందలు కడతారు ఆ రోజు వినండి అమ్మా వినండి మేము ఎందుకు ఇంత కరక్షన్ ఎందుకు జరిగిందండి అధ్యక్ష ఆ వేళ సత్యబాబు గారు రికార్డ్స్ ఉన్నాయి అసెంబ్లీలో రికార్డ్స్ ఉన్నాయి ఇక్కడ రికార్డ్ నాలుగు వేల ఐదు వందల రూపాయలు కట్టవలసిన ఎస్ఎఫ్టీ ఆ రోజు మనం అసెంబ్లీ శాసన మండలి అదేవిధంగా సెక్రటేరియట్ మనం కట్టి ఆరు వేల రూపాయలు చిల్లరకి ఎస్ఎఫ్టీ ఇచ్చేశారు మొత్తం చంద్రబాబు నాయుడు గారు నారాయణ గారు మొత్తం ఓపిడీ చేశారని అధ్యక్ష ఐదు రోజుల అధ్యక్ష ఆరు వేల రూపాయలు ఎస్ఎఫ్టి కట్టినటువంటి శాసనసభకి ఐదు రోజులు మాట్లాడారు అధ్యక్ష ఋషికొండ అధ్యక్ష ఋషికొండ ఎస్ఎఫ్టీ ఎంత అధ్యక్ష ఇరవై ఆరు వేల రూపాయల ఎస్ఎఫ్టీ పిచ్చి కట్టారు అధ్యక్ష ఇరవై ఆరు వేల ఎస్ఎఫ్టీ ఇరవై ఆరు వేలు తప్పు సిక్కుపడాలి చెప్పకుండా సిక్కుపడారు అధ్యక్ష ఆయన ఇంకా ఎదురుదారి చేస్తున్నారు సిక్కుపడాలి నాలుగు వందల ఎనభై కోట్లు అదే డబ్బు పేదవాళ్ళు కంటే ఇరవై ఆరు వేల మందికి ఇల్లు కట్టించవచ్చు ఇరవై ఆరు వేల మందికి పేదవాడికి ఇల్లు కట్టిస్తే ఇరవై ఆరు వేల మందికి కట్టించవచ్చు దేనికి అధ్యక్ష అదంటా పర్యాటకం గురించి కట్టించారట ఐదు ఐదు రూమ్లు అధ్యక్ష ఒకటి ముఖ్యమంత్రికి ఒకటి ఫ్యామిలీకి అది చూస్తే వచ్చేసి గుండె ఆగిపోద్ది అధ్యక్ష ఎవరు కళ్ళ ముందు కళ్ళ ముందు కళ్ళ ముందు ఇంత డబ్బు అన్యాక్రాంతమై దోపిడీ జరిగితే సిగ్గుపడాలి మీకు కూడా మీరు వస్తామంటే మీకు కూడా బస్సు వేసుకొని తీసుకెళ్ళి చూపిస్తాం అది చూస్తే ఒక్కడు మాట్లాడరు ఒక్కడు కూడా మాట్లాడరు ఇంత దారుణంగా ఇంత దారుణంగా నాలుగు వందల ఎనభై కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి క్షమాపణలు చెప్పవలసింది పోయి ఇంక ఎదురుదారి చేస్తారు మీద ఎక్కడైనా ఈ ప్రపంచంలో ఎస్ఎఫ్ ఇరవై ఐదు వేలు కట్టింది ఎక్కడైనా ఉంది కదా చెప్పండి ఇరవై ఎనిమిది వేలు ఎస్ఎఫ్ ఎక్కడైనా ఉందా అధ్యక్ష బాత్రూమ్ లో కమోటూ లక్షలంట పదమూడు లక్షలంట ఎక్కడైనా ఉందా మంత్రి గారి కోరిక సిగ్గుపడి మా ముఖ్యమంత్రి తప్పు చేశాడు మీరు సిగ్గుపడకుండా మీరు ఇంకా ఎదురుదారి చేయడం ఇది భావ్యం కాదు మీకు ఒకటే కోరుతున్నారు అధ్యక్ష అన్నింటితో చెప్తాం అవసరం ఉంటే ఒక అరగంటే చర్చించండి చర్చి పెట్టండి ఇంకా వాస్తవాలని మేము చెప్తాం ఇది చాలా దారుణం అని సందర్భంగా తెలియజేసి మీరు ఎంత తక్కువగా ఈ విషయంలో ఉంటే అంత మంచిది ఎప్పటికైనా సరే తెలుసుకోమని చెప్పి కోరుతున్నారు గౌరవ సభ్యులు మాట్లాడుతున్నప్పుడు దయచేసి సమయం పాటించాలి అధ్యక్ష ఒక సభ్యులు అంటారు దమ్ముందా ఒక సభ్యులు అంటారు పెన్ని చూసుకుందాం సిగ్గుపడాలి

మినిస్టర్ గారు నేను ఎల్ఓపి గారికి అవకాశం ఇచ్చాను మీరు తర్వాత మీరు మాట్లాడండి మీరు అలాగే ఇంటర్వ్యూ అయ్యి ఇబ్బంది పెడతారు సాధించాలని చెప్పినట్టు చెప్తారు జీవో ఇచ్చింది పబ్లిక్ డాక్యుమెంట్ ఇది అది కాదండి ఎవరు అధ్యక్ష అధ్యక్ష తప్పుదా అన్ని మీరే మాట్లాడుకుంటారు మాట మాట్లాడలేదు ఇక్కడ మాట మాట్లాడలేదు నో నేను మాట్లాడిన తర్వాత అది ఎందుకని అన్ని మీరే మాట్లాడుకుని అధ్యక్ష దయచేసి మొదటిగా అలాంటి పదవా పదాలు వాడి అనవసరం అనేది సమంజసం కాదు అనేది మీ ద్వారా నేను కోరుతాను అధ్యక్ష ఒకటి రెండోది ప్రశ్న ఏంటి అధ్యక్ష అనుమతులు ఉన్నాయని ఉన్నాయని మంత్రి గారు కమిటీ చెప్పారు చెప్పి మళ్ళీ ఆయన మాటల్లో అంటారు ప్రజల తాలకు ఆమోదం లేకుండా ఎవరైనా బిల్డింగ్ ప్రభుత్వ పరినాల ప్రైవేట్ బాగా ప్రజలు ఆమోదం ఉంటుందా ప్రజలు పక్కింటోగుతారు అధ్యక్ష మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ గవర్నమెంట్ దానికి కావాల్సిన పరిభవన శాఖ దానికి పర్మిషన్ ఇస్తాయి అది కడతారు అధ్యక్ష దాంతో పాటు అది ప్రభుత్వ భవనం ఇప్పుడు జీవో చూపెట్టారు ఆ జీవోన్ ఎవరు కాదు మేము డెవరట్లేదే ఎస్ ఎస్ ఎవరు డిఫరలేదు ప్రభుత్వ ముఖ్యమంత్రి నివాసం కోసం ఆడతాము ప్రధానమంత్రి విడుదల కోసం వాడతాము లేదా రాష్ట్రపతి విడుదల కోసం ముందు ప్రభుత్వ భవనాలుగా నేను కట్టా హైదరాబాద్ హైదరాబాద్ పబ్లిక్ బిల్డింగ్ తీసి హైదరాబాద్ లో వచ్చి ప్రతిభవనం కట్టాం ఆ రోజు ఎవరు కట్టారు దాని తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి లేరు అధ్యక్ష చెందుతాను ఏది అదేమో ప్రైవేట్ భవన ఎవరో ప్రైవేట్ ఆస్థికా అది అది చూశారు అదే అవే చూసారు ముఖ్యమంత్రి చూసారు పాంట పాడరా అండి పాట పాడరా ఫనిష్ పాంట పాడరు సో ఫనిష్ మీరు సార్ క్వశ్చన్ అవర్ లో మీరే మొన్న మన సభ జోతున్నప్పుడు నిబంధన ఏర్పాటు చేశారు మీరు సభ్యుడు రెస్క్యూ కి రావాలి కదా మీరు మీరు చైర్మన్ గారు మీరు సభ్యుడు ఒక రెస్క్యూ కి రావాలి కదా అవును ప్రశ్న అడిగింది రామారావు గారు అవును రామారావు గారికి సమాధానం చెప్తున్నప్పుడు అక్కడి నుంచి అంత మంది లేచి మళ్ళీ దానికి ఫర్దర్ గా వాళ్ళు గెలట చేస్తున్నారు సార్ ఓ మీరు మీరు ఒక పక్క చూసారు రెండో పక్క చూడండి ఇటు పక్క కూడా మాట్లాడుతున్నారు ఏంటంటే ఇటు పక్క కూడా మాట్లాడుతున్నారు మీరు నేను ఎవరికి అనుమతి ఇవ్వలా దీని గురించి నేను ఎవరికి అనుమతి దీనికి సిగ్నల్ తప్ప ఎవరికి అనుమతి ఇవ్వలా అనేది ఈ ప్రశ్న పైన ఎల్ ప్రశ్న ఈ ప్రశ్న పైన మంత్రులకి ఎల్ ప్రివి ఉంటుంది ఈ ప్రశ్న పైన సుదీర్ఘమైన చర్చకి ప్రభుత్వం సిద్ధంగా ఉంది శాసనసభలో కూడా గంట సేపు చర్చించాం మీరు అనుమతిస్తే ఈ హాఫ్ అన్ అవర్ డిస్కషన్ గా మీరు ప్రభుత్వం తరలించి ప్రపోజ్ చేస్తాం పెట్టమనండి సుదీర్ఘ డిస్కస్ చేద్దాం దాని గురించి ఇచ్చారు ఇప్పుడు సార్ ప్రభుత్వ భవనాల్ని కడతారు సార్ వారు డిబేట్ ఎందుకు అవుతుంది డిస్కషన్ ఎందుకు వెళ్ళారంటే వారు వచ్చి ప్రశ్నకి ఆన్సర్ కాకుండా ఉపన్యాసాలకు వెళ్ళారు కాబట్టి చెప్పాలనే ఉద్దేశంతోనే చెప్పేంత మాట్లాడతాను తప్ప లేకపోతే నేను మాట్లాడలేదు సందర్భం కాదు అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా అర్జునాయుడు గారు నా పేరుకి వచ్చేసి చెప్పారు సభలో జరిగింది వాస్తవం వాస్తవం ఆ రోజు ఇదే భవనాన్ని వాళ్ళ ఈ భవనం గురించి ఎంత ఎంత తెలుసు అధ్యక్ష రికార్డు లో చూసుకోండి ప్రభుత్వం వాళ్ళ దగ్గర తెలుసా పద్నాలుగు వేల రూపాయలు స్క్వేర్ ఫుట్ చూసుకోండి ఆరు వేలు కాదు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు చూసుకోండి చూసుకోండి నాకు అయిపోయిందండి నాదైపోయిందా నేను తప్పు మాట్లాడితే మీరు రికార్డు అంత రికార్డు అవుతుంది మనం కూడా సీనియర్ సబ్బులేం కాబట్టి తప్పు మాట్లాడి రికార్డులో లో తొలగిస్తే లేదు ఇంకోటి మాట్లాడితే మనం తప్పించుకోవాల్సి వస్తుంది అందుకు తప్పు మాట్లాడితే కాబట్టి దయచేసి మీరు మాట్లాడి చెప్పారు మీకున్న అవగాహనతోనో లేకపోతే జ్ఞాపకంతోనో మీరు చెప్పారు నేను మాట్లాడిన వాళ్ళ సభలో పద్నాలుగు వేల రూపాయలు చెప్పాను ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో కలిపి ఇంక్లూడింగ్ ఫర్నిచర్ కలిపి ఇవాళ మీరు చెప్తుంది ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో కలిపి ఇరవై ఐదు వేలు చెప్తున్నారు కాదు కాదండి కాదండి అది కూడా చెప్పండి కాదండి అది కూడా చెప్పండి తప్పు కాదు కాదు కాదని చెప్తే ఇంక్లూడింగ్ ఫర్నిచర్ కాదు ఓన్లీ కన్స్ట్రక్షన్ ఇరవై ఐదు వేలు ఓకే అది మీ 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 స్టేట్మెంట్ ఇది నా తాలూకు స్టేట్మెంట్ నా తాలూ స్టేట్మెంటు ఇంక్లూడింగ్ ఫర్నిచర్ ఇంక్లూడింగ్ ఫర్నిచర్ పద్నాలుగు వేలు కూర్చి కూర్చోండి నాయుడు గారు ఒక నిమిషాలకు తోచేస్తారు మీరు మాట్లాడుకోండి ఏంటి అయింది అధ్యక్ష ఇప్పుడు ప్రభుత్వాలు భవనాలు కడతాయి ఇది ఎప్పుడు రెండు వేల ఏడో సంవత్సరం కట్టాం దీన్ని కట్టినప్పుడు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఇది ఇరవై నాలుగో సంవత్సరం అంటే ఎన్ని సంవత్సరాలు అయిందో చూసుకోండి దాంతో రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడు సారీ కరెక్ట్ చేశారు కరెక్ట్ చేశారు థ్యాంక్ యూ కరెక్ట్ చేశారు మా మా మంత్రి గారు కరెక్ట్ చేశారు థ్యాంక్ యూ పదిహేడు రెండు వేల పదిహేడు ఏడు పదిహేడు ఏడు సంవత్సరాలు అయింది కట్టారు అక్ష కానీ మా రెండు ఉంది ఏంటి అదేం ప్రైవేట్ భవనం కాదు అక్ష అది జగన్మోహన్ రెడ్డి గారిదో లేదా బొత్త అత్యన గారిదో అచ్చెన్నాయుడు గారితో భవనం కాదు అక్ష అది ప్రభుత్వ భవనం మీరే చూశారు సాక్షాత్తు సీఎం గారు డి చూసి ఎంత అద్భుతం కట్టారు తాజ్మహల్ కంటే బాగుంది తాజ్మహల్ కంటే బాగుంది అని చెప్పారు కదా అధ్యక్ష అందులో ఏమి అవతారం జరిగితే అందులో అవినీతి జరిగితే ఎంక్వైరీ చేయండి అధ్యక్ష అయ్యే తోటకి అయ్యే తోటకి అధ్యక్ష ఇవన్నీ కాకుండా అది ప్రభుత్వ భవనం అది ప్రభుత్వ భవనం దాని మీద ఏం ఏం చెప్పుకునేదే ప్రభుత్వ భవనం దాని మీద మీ నిర్ణయం మీరు తీసుకోండి ప్రభుత్వం మీది దాంట్లో ఏం పెడతారో ఏం చేస్తారో చేయండి అవినీతి ఏం జరుగుతాయి ఎంక్వైరీ చేయండి చర్యలు తీసుకోండి